Praise the lord. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినము దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి రాత్రి అంతయు మనల్ని కాపాడి ఈ ఉదయకాలంన సజీవులుగా ఉంచాడు. ఆ దేవాది దేవునికి వందనములు. అద్భుత రీతిలో మనల్ని నడిపిస్తున్నటువంటి దేవుణ్ణి బట్టి మనం ఎల్లప్పుడూ కూడా వందనస్తులమై ఉండాలి. ఈ దినము చిన్నపిల్లల దినం కదా, చిల్డ్రన్స్ డేగా అందరము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. కనుక ఈ దినము చిన్నపిల్లల గురించి ప్రత్యేకంగా ప్రార్థించాలని నేను కోరుతూ ఉన్నాను. మత్తయి సువార్తలో 18వ అధ్యాయము 4వ వచనంలో, కాగా ఈ బిడ్డ వలె తను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు అని దేవుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు చెప్తూ ఉన్నాడు. మరి మార్కు సువార్తలో అయితే దేవుని రాజ్యము ఇలాంటి వారిదే అని చెప్తూ ఉన్నాడు. చిన్న బిడ్డలను నా యొద్దకు రానియండి అని చెప్తూ ఉన్నాడు. నిజమే, మనము దేవుని దగ్గరకు మన బిడ్డలను తీసుకుని వెళ్తూ ఉండాలి. మన జీవితంలో దేవుడు చిన్న పిల్లలను ఉంచినట్లయితే అది ఒక గొప్ప ధన్యత. దేవుడు మనకు వారిని బహుమానంగా ఇచ్చి ఉన్నాడు. దేవుడు గర్భఫలము యెహోవా ఇచ్చిన బహుమానమే కదా. మరి అలాంటి బహుమానమును మనము ఏ విధంగా పెంచుకుంటున్నాము, ఆ విషయంలో కూడా మనం ఆలోచించాలి. మరి చిన్న బిడ్డల్లాగా మార్పు చెంది మనం ఉండాలట. అంటే మనం మార్పు చెందాలంటే మనలో తగ్గింపు గుణం ఉండాలి. ఎవరికైతే తగ్గించుకునే గుణం ఉందో అలాంటి వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. చిన్న పిల్లవానికి ఏమీ తెలియదు. వాడు ఎవరు అంటే తల్లిదండ్రులు ఏ విధంగా చెప్తే ఆ విధంగా నేర్చుకుంటూ ఉంటాడు, తగ్గించుకుని ఉంటాడు. కంప్లీట్గా తనను తాను పిల్లల తల్లిదండ్రుల చేతులలో సరెండర్ అయి ఉంటాడు. అలాంటి బిడ్డ అంటే చిన్నతనంలో ఉండేటువంటి ఆ మనస్తత్వం, అంతేకాకుండా విశ్వాసం, దేవుని తల్లిదండ్రుల దగ్గర అతనికి తల్లిదండ్రుల పట్ల అతనికి ఉన్నటువంటి ఆ చిన్న బిడ్డకు ఉన్నటువంటి విశ్వాసం ఏ విధంగా ఉంటుందో అలాంటి విశ్వాసము కలిగినటువంటి జీవితం మనకు ఉన్నట్లయితేనే మనము దేవుని రాజ్యంలో చేరగలుగుతాము. చిన్న బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. మరి అలాంటి విశ్వాసం మనకున్నదా? చిన్నపిల్లల వంటి అమాయకత్వాన్ని కలిగి ఉండాలని నిజానికి మనము ఇది దేవుడు ఎందుకు చెప్తున్నాడంటే శిష్యులకు ఈ మాట చెప్తున్నాడు, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు చెప్తున్నాడు. మనమంతా కూడా చిన్నపిల్లల వంటి మనస్తత్వాన్ని, చిన్నపిల్లల వంటి దీనత్వాన్ని కలిగి ఉండాలని దేవుడు చెప్తూ ఉన్నాడు. పరలోక రాజ్యంలో గొప్పవాడు కావాలనే కోరిక అది గొప్పది కాదు. అంటే గొప్పవాడుగా ఉండాలని ఎప్పుడు కూడా కోరుకోకూడదు, అది గర్వంనకు గుర్తు. కానీ ఎవరైతే దీనంగా ఉండాలని కోరుకుంటారో దీనత్వమే నిజమైన గొప్పతనానికి మార్గం. బిడ్డలను ఎవరైనా యేసయ్య నామంలో చేర్చుకుంటే వారికి దేవుడు ఎంతగానో వారిని ప్రేమిస్తాడు, వారికి ప్రతిఫలము దయచేస్తాడు. కాబట్టి చిన్నపిల్లలను దయగా కృపగా చూడాలి. చిన్నపిల్లల్లాగా విశ్వాసం కలిగి దేవునిపైన ఆధారపడే మనసు మనం కలిగి ఉన్నట్లయితే, ఎలాగైతే చిన్నపిల్లలు తల్లిదండ్రుల మీద ఆధారపడతారు, పుట్టిన బిడ్డ అయితే మరింతగా ఆధారపడుతుంది. ఆ చిన్న బిడ్డ తన ఏడుపుతో తన యొక్క పరిస్థితిని తెలియజేస్తూ ఉంటే ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డ యొక్క పరిస్థితిని బట్టి వారికి ఏం అవసరమో వారి యొక్క అవసరతను తీరుస్తూ ఉంటారు. అదేవిధంగా మనం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన అనే మన దుఃఖాన్ని తెలియజేస్తూ ఉండాలి. దుఃఖం ద్వారా లేకపోతే మన మాటల ద్వారా దేవుని సన్నిధిలో మన యొక్క కోరికలను తెలియజేసుకుంటూ ఉంటే దేవుడు తప్పనిసరిగా మనకి ఎప్పుడు ఏది అవసరమో దానిని తప్పకుండా ఇస్తాడు. తండ్రి కానీ తల్లి కానీ ఎవరైనా సరే తమ పిల్లలకు మంచివి ఇవ్వాలని కోరుకుంటారు. వాళ్ళు ఎంత చెడ్డవాళ్ళైనా సరే తమ పిల్లలకు మాత్రం మంచివి ఇవ్వాలని, శ్రేష్టమైనవి ఇవ్వాలని కోరుకుంటారు. అదేవిధంగా దేవుడు కూడా ప్రతి ఒక్కరికి కూడా శ్రేష్టమైన ఈవులను ఇవ్వాలని ఎంతగానో కోరుకుంటున్నాడు. అయితే మనము ఆయన పైన ఆధారపడాలి, ఆయనను విశ్వసించాలి. ఆ విధంగా మనం జీవించగలిగినట్లయితే తప్పకుండా మనము దేవుని యొక్క గొప్ప కృపను పొందుకోగలుగుతాము. మరి ఈ దినము చిల్డ్రన్స్ డే అందరూ కూడా జరుపుకుంటున్నారు కదా, మరి పిల్లల కొరకు అధికంగా ప్రార్థిద్దాం. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడైన తండ్రి, నీవు గొప్ప దేవుడవు ప్రభా. ప్రభా, ప్రతి ఒక్కరిని కూడా మీరు ఎంతగానో ప్రేమిస్తున్నటువంటి దేవుడే అంటున్నారు. చిన్న పిల్లలను కూడా మీరు ఎంతగానో ప్రేమించారు ప్రభా. చిన్న పిల్లలను ఎవరైనా నీ దగ్గరకు రాకుండా ఆటంకపరిస్తే వారు, అలాంటి వారు చాలా శాపగ్రస్తులు అని మీరు చెప్తున్నారు ప్రభా. అలాంటి వారట తిరగటి రాయి కట్టబడి సముద్రంలో పడవేయబడినట్లుగా అన్నమాట. అంటే అంత భయంకరమైన శిక్షను వారు పొందుకుంటారు ప్రభా. మేము అలాంటి తప్పులు చేయకుండా మమ్మల్ని కాపాడండి ప్రభా. మీరు మాకు ఇచ్చినటువంటి పిల్లలు మాకు మీరు ఇచ్చిన గొప్ప బహుమానంగా మేము తలంచి వారిని సరైన మార్గంలో నేర్పించడానికి, చేర్పించడానికి, నడిపించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ పెందలకడి నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తుండగా మీరు మా మనవులు ఆలకిస్తున్నారని మేము నమ్ముతున్నాం ప్రభా. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలో చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి మా జీవితాలలో మీరు చేస్తున్నటువంటి ప్రతి గొప్ప కార్యమును బట్టి నీకు వందనములు తండ్రి. ఎంతోమంది తండ్రి తమ పిల్లలను మరి ఎలాంటి దారిలో పెంచుతున్నారు ఆ విషయాన్ని గమనించుకొని ఆలోచించుకొని తండ్రి చిన్నపిల్లలను సరైనటువంటి మార్గంలో నడిపించడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా, అనాథలైన బిడ్డలను గురించి మేము ఎంతగానో ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి తండ్రి. ప్రభా, వారిని అనాథ శరణాలయాలలో ఉన్నటువంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. వారు ఎంత వేదనతో ఎంత ఒంటరితనంతో బాధపడుతూ ఉంటారో తండ్రి. మా ప్రభా తండ్రి, అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి ఉన్నటువంటి అవసరతలను తప్పకుండా తీర్చమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది దాతలు వారికి సహాయాలు చేస్తూ ఉంటారు మా ప్రభా. అయితే అక్కడ మరి నిర్వాహకులు చక్కగా వారిని చూసుకునేలాగా సహాయం చేయండి. ప్రేమగా ఆదరణతో వ్యవహరించేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారు పెరుగుతుండగా నీ యొక్క ప్రేమను వారిపైన కుమ్మరించండి తండ్రి. ఎంతోమంది ప్రభా నాయన మరి ప్రేమ రాహిత్యం చేత భయంకరమైన మార్గాలలోకి వెళ్తూ ఉంటారు. అలాంటి పరిస్థితులు రాకుండా మీరు కాపాడుతండి. ప్రతి ఒక్క బిడ్డను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రభా, ఎంతోమంది వీధులలో బాలలు తండ్రి మరి స్కూల్స్ వెళ్ళే పరిస్థితి లేక ప్రభా నాయన మరి ఇష్టానుసారంగా రోడ్ల మీద తిరుగుతూ మరి దురలవాట్లకు కూడా గురి అవుతూ ఉంటారు. దొంగతనాలకు అలవాటు పడుతూ ఉంటారు ప్రభా. తిండి కోసం ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తూ ఉంటారు తండ్రి. అలాంటి బిడ్డలందరి పట్ల కూడా మీ యొక్క కృపను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, ఎంతమంది అయితే నాయన ఫుట్పాత్ల మీద ఉంటున్నారో ప్రభా, రైల్వే స్టేషన్లలో, బస్ స్టేషన్లలో తండ్రి ఉంటున్నారో ప్రభా, అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. అలాంటి బిడ్డల పట్ల నీ యొక్క కృప కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తల్లిదండ్రులు లేని ఆ బిడ్డలను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా నాయన. ఎంతోమంది తల్లులు తండ్రులు బిడ్డలను వదిలేసినటువంటి కఠినాత్ములైనటువంటి తల్లిదండ్రులు కూడా ఉన్నారు తండ్రి. అయితే ప్రభా మీరు అలాంటి బిడ్డలను కూడా నాయన మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. ప్రభా మీరు ప్రతి ఒక్కరి పట్ల ఎంతో కృప చూపే దేవుడే ఉంటున్నారు ప్రభా. మరి మా తండ్రి వారిని ఒక సరైనటువంటి ప్లేస్లో ఉంచమని ప్రార్థిస్తున్నాము. ఆదరణకరమైనటువంటి ప్లేస్లో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతోమంది నాయన అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ తండ్రి ఎవరు చూసుకునే వాళ్ళు లేక దిక్కులేని స్థితులలో ఉంటున్నారు ప్రభా. అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయం చేయండి నాయన. మా తండ్రి దేవా, అనారోగ్యంతో ఎంతమంది అయితే హాస్పిటల్స్లో ఉన్నారో అలాంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. చిన్న బిడ్డలు తండ్రి భయంకరమైన క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళను ప్రభా, కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నటువంటి బిడ్డలను ప్రభా, అనేకమైనటువంటి వ్యాధులు తండ్రి, తలసేమియా వంటి వ్యాధులు మా ప్రభా, ఆటిజం ఇట్లాంటివన్నీ ఉన్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. మెంటల్లీ రిటార్డెడ్ Children కూడా ఉంటున్నారు తండ్రి ప్రభా, మానసిక వైకల్యం కలిగి అలాంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. డిసబుల్డ్ Children జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. వారైతేనైనా ప్రభా మరి అపహాస్యానికి గురవుతూ, హేళనకు గురవుతూ ఎంతగానో న్యూనతా భావానికి కలిగి అదే విధంగా పెరుగుతారు ప్రభా. అలాంటి బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, మీ యొక్క ఆదరణ వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారు తగిన పరిస్థితులలో తగినటువంటి మంచి ప్లేస్లలో ఉండి తండ్రి అలాంటి వేదనకు గురి కాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి చిన్నపిల్లలను అడాప్ట్ చేసుకుంటున్నటువంటి తల్లిదండ్రులను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. అనాథలైనటువంటి పిల్లల్ని అడాప్ట్ చేసుకుంటున్నటువంటి బిడ్డలను బట్టి, తల్లిదండ్రులను బట్టి నీకు వందనాలు మా తండ్రి. వారు మరి ఎలాంటి బిడ్డలనైనా కూడా ప్రేమగా చూసుకుంటూ ఉన్నందుకు నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎలాంటి పరిస్థితులలో మరి ఎలాంటి భయంకరమైన పరిస్థితులలోనూ ఉన్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మా తండ్రి దేవా వారి పట్ల నీ యొక్క ప్రత్యేకమైన ప్రేమను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, నీవు పిల్లల్ని ఎంతగానో ప్రేమించే దేవుడు తండ్రి. చిన్న బిడ్డలు నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు అని చెప్తున్నటువంటి దేవుడు తండ్రి ప్రభా, మీరు ఎత్తి కౌగలించుకొని వారిని ముద్దాడి ఆశీర్వదించే దేవుడు అంటున్నారు మా ప్రభా. అలాంటి పరిస్థితినైనా మా బిడ్డలకు కూడా కల్పించమని వేడుకుంటున్నాం. ప్రతి బిడ్డకు కల్పించండి దేవా ప్రభా. మమ్మల్ని అందరినీ కూడా దీవించండి. తల్లిదండ్రులుగా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లలను సరైన మార్గంలో, నీ మార్గంలో పెంచడానికి కృప చూపించండి. నీ సన్నిధికి తీసుకొచ్చేటట్లుగా ప్రభా, ఇంట్లో కుటుంబ ప్రార్థన కలిగి తండ్రి పిల్లలకు ప్రార్థన నేర్పించేవారుగా తండ్రి, నేను ప్రార్థించే కీర్తించే పాటలతో నేను స్తుతించే ఆ అవకాశాన్ని వాళ్ళకు నేర్పించలాగున సహాయం చేయండి. వాక్యం చదవడానికి మరి వారికి అలవాటు చేయనట్లుగా కృప చూపించండి. ప్రార్థనా జీవితాన్ని వారికి అలవాటు చేయమని చేసేలాగా కృప చూపించండి ప్రభా. విశ్వాసంతో నాయన నీ సన్నిధిలో నిన్ను ఆనుకొని జీవించే కృపను వారికి దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవే గొప్ప దేవుడవు తండ్రి, ప్రేమ కలిగిన దేవుడు ప్రభా. నాయన ఎంతోమంది సంతానం లేక బాధపడుతున్నారు తండ్రి. అలాంటి వారందరూ నీ సన్నిధిలో నాయన సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తుండగా వారిని మీరు దర్శించి వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. మేము కూడా హన్నాలాగా, ఒక హన్నా ఏ విధంగా అయితే తన కుమారుణ్ణి తండ్రి దేవునికి ప్రతిష్ఠించిందో ఆ విధంగా ప్రభా మేము మా పిల్లలను నీకు ప్రతిష్ఠించిన వారంగా ఉంటూ తండ్రి మా పిల్లలను సరైనటువంటి నీకు ఇష్టమైనటువంటి బిడ్డలుగా పెంచడానికి సహాయం చేయండి. ఎంతమంది అయితేనైనా భయంకరమైనటువంటి దుర్వ్యసనాలకు గురవుతున్నారో చిన్నప్పటి నుంచేనైనా అలాంటి పరిస్థితులకు గురవుతున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ దినమంతా మాకు తోడై ఉండమని వేడుకొంచున్నాము. పనులకు వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని ఉద్యోగ స్థలంలో వారిని దీవించండి.
నీ మహిమార్థం వారిని వాడుకోనండి ప్రభా. చిన్నపిల్లలకు టీచ్ చేస్తున్నటువంటి టీచర్లను బట్టి కూడా నేను ప్రార్థిస్తున్నాము. వారికి కూడా నాయన వారు జ్ఞానముతో, ప్రేమతో చక్కగా ఎవరికి తగిన విధంగా వారికి చదువు చెప్పునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. సండే స్కూల్ టీచర్లను ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం, వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు చిన్న బిడ్డలను నీ సన్నిధికి తీసుకురావడానికి ఎన్నో కథలతో అనేక విధాలుగా వాళ్ళని ఆకట్టుకుంటూ వాళ్ళను నీ సన్నిధికి నడిపిస్తుండగా వాళ్ళను దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి సంఘాలలోనైనా చిన్నపిల్లలకు తగినటువంటి చక్కటి వసతులు కలిగి ఉన్నట్లుగా మా ప్రభానైనా చక్కటి ఏర్పాట్లు కలిగి ఉన్నట్లుగా చిన్నపిల్లలను ఆదరించే సంఘముగా ప్రతి ఒక్కరు ఉండునట్లుగా, ప్రతి సంఘము ఉండునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, విద్యార్థులందరినీ కూడా దీవించండి. వారికి మంచి తెలివిని, జ్ఞానమును, జ్ఞాపకశక్తులను అనుగ్రహించి చక్కగా వారు చదువుకొని పైకి వచ్చినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి స్వస్థపరచండి తండ్రి. భయంకరమైన వ్యాధుల నుంచి, ఆటిజం, మరి ఇంకా మరి వైకల్యంతోనూ ఇంకా అనేక విధాల భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్న చిన్న బిడ్డలందరినీ కూడా నాయన మీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం ప్రభా. క్యాన్సర్ వ్యాధులు, ఇంకా ప్రభా బ్లైండ్నెస్తోనూ తండ్రి డిజబిలిటీస్తోనూ ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా నాయన మీరు కనికరించి వారిని ఉన్నత స్థాయిలోనికి తీసుకురమ్మని ప్రభా, వారికి మీ యొక్క ప్రేమను వారికి అందించేవారుగా అక్కడ ఉన్నటువంటి వారు ఉండునట్లుగా కృప చూపించమని వేడుకుంటున్నాం. ఆదరణకరమైన స్థలమును వారికి దయచేయండి. వృద్ధులనందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం. అనాథలను, దిక్కులేని వారిని కనికరించి కాపాడండి తండ్రి. ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. కుటుంబంలో శాంతి సమాధానములు ఉంటేనే తండ్రి చిన్న బిడ్డలు కూడా చక్కగా ఉంటారు ప్రభా. మీరు ఆ కృపను ప్రతి ఒక్క కుటుంబంలో కూడా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతా కూడా నాయన ప్రతి బిడ్డను, చిన్న బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. ఎల్లప్పుడూ నాయన మీరు చిన్న బిడ్డను జ్ఞాపకం చేసుకున్న దేవుడై ఉంటున్నారు. వారి పట్ల మీరు చూపిస్తున్నటువంటి కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మమ్మల్ని అందరినీ కూడా మరి నీ యొక్క కాపుదల్లో భద్రంగా కాపాడడం తండ్రి. మా అవసరతలన్నీ తీర్చే దేవుడవు నీవే తండ్రి. ఎవరెవరికి ఎలాంటి అవసరతలు అవన్నీ తీర్చండి. అప్పుల బాధ నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రతి ఒక్కరిని విడుదలనిచ్చి కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.